ఏంటి అందరూ రెడీనా? టిఫిన్ చేశారా? సరే.
సూర్య అన్నయ్య, సూర్య అన్నయ్య, నా డ్రెస్సు చిరిగిపోయింది.
సూర్యన్నయ్య, సూర్యన్నయ్య, నా మందులు కూడా అయిపోయినాయి.
ఇదిగో నీకు కొత్త గౌను, ఇదిగో నీ మందులు.
సూర్యన్నయ్య, సూర్యన్నయ్య, తనకి బట్టలు లేవని, నాకు జ్వరంగా ఉందని మా అవసరాలు ఎలా తెలుస్తున్నాయి చెప్పకముందే?
రే, నాకు మీరు తప్ప ప్రపంచంలో ఎవరున్నారు? మీరే నా ప్రపంచం, మీరే నా జీవితం. మీ గురించి నేను తెలుసుకోకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు? బాబుజీ.
సూర్య, ఈ రోజుల్లో తండ్రి కొడుకులకే ఇప్పుడు పడటం లేదు. సొంత అన్నదమ్ముల మధ్య కూడా గొడవలు. కానీ నీ నిస్వార్థమైన మంచితనం నాకెక్కడ దొరుకుతుంది చెప్పు?
నేను మీ దగ్గరే పెరిగాను బాబా. నేను కూడా ఒకప్పుడు వీళ్ళలాగే అనాథని.